సమస్య ఎంత పెద్దదైనా సొల్యూషన్ ఉంటుంది. అంతేకాని ప్రతి ప్రాబ్లంకు ఆత్మహత్య పరిష్కారం కాదని చాలామంది అంటుంటారు. మరికొంతమంది వాదన మరోలా ఉంటుంది. ఆ సిచ్యువేషన్ ఎదురైతే అలాగే ఆలోచనలు చేస్తుంటారని చెప్తుంటారు. ఏది ఏమైనప్పటికీ అలాంటి ఆలోచన వచ్చినప్పుడు మానసిక నిపుణులను సంప్రదించాలని చాలామంది సూచిస్తుంటారు. అయితే ఆచరణ విషయానికి వస్తే చాలా భిన్నమైన పరిస్థితి నెలకొంది. సామాన్యులే కాదు, బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగిన ఎంతో మంది కొన్ని ఒత్తిళ్లకు తలొగ్గి చివరకు ఆత్మహత్య శరణ్యమని భావిస్తున్నారు. తాజాగా ఓ వైద్యురాలు ఆత్మహత్య చేసుకున్న ఘటన కేరళలో చోటు చేసుకుంది. కొచ్చిలోని కక్కనాడ్లో ఫ్లాట్లో డెంటల్ డాక్టర్ బిందు చెరియన్ ఆత్మహత్య చేసుకుంది. తిరువనంతపురంలోని ఎర్నాకుళంలో బిందు దంత వైద్యురాలుగా పనిచేస్తోంది. ఆమెకు భర్త, పిల్లలు ఉన్నారు. అయితే వీరు కోజికోడ్లో నివాసం ఉంటున్నారు. ఆమె వృత్తిరీత్యా కొచ్చిలో ఉంటుంది. ఇటీవల ఆమె నివసిస్తున్న ఫ్లాట్లో నుంచి బయటకు రాకపోవడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఆమె ఇంటికి వచ్చి చూస్తే ఉరికి వేలాడుతూ కనిపించింది బిందు. మృతదేహం దగ్గర సూసైడ్ నోట్ లభించింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగానే ఆమె చనిపోయినట్లు అందులో పేర్కొంది. కాగా బిందు మరణించిన విషయాన్ని కుటుంబ సభ్యులకు చేరవేశారు పోలీసులు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులా లేక ఇతర కోణాలున్నాయా అనే విషయంపై కూడా విచారణ చేపడుతున్నారు. డాక్టర్ చదివి దంత వైద్యురాలుగా రాణిస్తున్న మహిళ ఆత్మహత్య చేసుకోవడం స్థానికంగా సంచలనం కలిగించింది. వైద్యురాలుగా ఎంతో మందికి సేవలందించే మహిళ ఇలా చనిపోవడం ఏంటని అనుకుంటున్నారు. ఇదిలా ఉంటే బిందు మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ఆమె కుటుంబ సభ్యులు. తల్లి కోసం పిల్లలు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆమె మృతదేహాన్ని శవ పరీక్ష నిర్వహించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. స్వస్థలం తీసుకెళ్లి అంత్యక్రియలు చేసినట్లుగా తెలుస్తోంది.